తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: దేవుడు క్రీస్తును మూడవ నాడు మృతుల నుండి లేపి మరలా మాకు కనబడునట్లు చేసెను. అపోస్తలుల చర్యలు 10వ అధ్యాయము 40వ వచనము. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, పునరుత్థాన క్రీస్తు ప్రభుని శాంతి మీకు లభించునుగాక. ఈనాడు లోకమంతా క్రీస్తు పునరుత్థాన మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతుంది. ఎందుకంటే దైవకుమారుడైన క్రీస్తు ప్రభు శిలువ మీద కొట్టి చంపిన క్రీస్తు ప్రభు దేవుని శక్తితో పరిశుద్ధాత్మ తోడుతో మరణాన్ని జయించాడు. పాపపు ముళ్ళును విరిచివేశాడు. మరణానికి చావును పరిచయం చేశాడు. మానవాళి నెత్తి మీద తిష్ట వేసుకొని కూర్చున్న కర్మను తొలగించాడు. సర్వమానవాళిని చీకటి నుండి వెలుగులోనికి, అజ్ఞానము నుండి విజ్ఞానంలోనికి, మరణము నుండి జీవానికి నడిపించాడు. క్రీస్తులో విశ్వాసముంచి జీవించిన వారికి పునరుత్థాన భాగ్యం ఉందని రుజువు చేశాడు. మరణించిన వాడు తిరిగి లేవనెత్తబడతాడన్న సత్యాన్ని కళ్ళ ముందుంచాడు. ఇంతకాలం మరణం తర్వాత జీవితం ఏంటో తెలియని సందేహంలో ఉన్న వారికి పునరుత్థానం ఉందని, దేవునితో సహవాస జీవితం కలదని సమాధానం ఇచ్చారు క్రీస్తు ప్రభు. క్రీస్తు పునరుత్థానం అవ్వడం అనగా మహిమగల శరీరంతో లేవనెత్తబడడం అని అర్థం. క్రీస్తు ప్రభు పునరుత్థానం లోకానికి శాంతి సమాధానాన్ని, ఆత్మ తోడును, పాపాల ప్రక్షాళన సాంగ్యాన్ని దయచేసింది. క్రీస్తుకు సాక్షులుగా ఉండాలని, బ్రతికి ఉన్న దినములలో క్రీస్తును విశ్వసించి పునరుత్థాన భాగ్యాన్ని పొందుకోవాలని, దేవునితో సహవాస జీవితానికై తాపత్రయపడాలని తెలియజేస్తుంది. కావున మనం కూడా క్రీస్తు పునరుత్థాన మహిమలో పాల్గొనాలని, ఈ పునరుత్థాన ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశించుదాం. ప్రార్థించుదాము. పునరుత్థాన క్రీస్తువా, మీకు మా వందనం. మీరు మరణించి మరలా లేవడం మాలో ఆశను, ఆనందాన్ని రేకెత్తించింది. మీలో ప్రగాఢ విశ్వాసాన్ని పెంపొందించింది. మాకును మా మరణాంతరం నిత్యజీవం దాగియుందని రుజువైంది. కావున బ్రతికున్న దినాలలో మీ యందు విశ్వాసం నిలుపుకొని మీ పునరుత్థానంలో భాగస్థులమయ్యే దయను మాకు దయచేయమని మీ ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.